జై జై ఆదివాసీ.
నా పేరు ముఖేష్ శేషాద్రి, అఖిల భారత గిరిజన ఉద్యోగుల సంఘం జిల్లా ప్రెసిడెంట్ మరియు ఆదివాసీ జాయింట్ యాక్షన్ కమిటీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని. ఈరోజు మన్యం ప్రాంతం అంతా వివిధ ప్రజా సంఘాలు కలిసి రాష్ట్ర మన్యం బంద్కు పిలిపివ్వడం జరిగింది. మా మన్యం బంద్కు ప్రధాన ఉద్దేశం ఏంటంటే, ప్రభుత్వం ఎన్నికల ముందు ఆదరబాదరగా దొడ్డిదారిన ఆదివాసులు కళ్ళ కప్పి ఒక స్పెషల్ డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. వేలాది ఉద్యోగాలు ఖాళీ ఉండగా కేవలం వందల ఉద్యోగాలు విశాఖ జిల్లాలో ప్రకటిస్తే కేవలం 7 ఉద్యోగాలు గిరిజన సంక్షేమ శాఖలో మరియు జనరల్లో కొన్ని పదుల సంఖ్యలో మాత్రమే ఉద్యోగాలు షెడ్యూల్ ప్రాంతంలో గిరిజనులకు ఇవ్వడం జరిగింది. సుప్రీంకోర్టు జీవో 3ని కొట్టివేసినప్పటికీ కూడా అనేక జీవోలు లైవ్లో ఉన్నాయి. కానీ ప్రభుత్వం ఆదివాసులను దగా చేస్తూ ఈరోజు స్పెషల్ జనరల్ డిఎస్సిని నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. దీన్ని మేము పూర్తిగా ఖండిస్తూ ఉన్నాం. మేము ఎన్నో ఏళ్ళుగా డిమాండ్ చేస్తున్నాం. షెడ్యూల్ ప్రాంతంలో జీవో నెంబర్ 3తో పాటు ఇంకో 20 జీవోలు ఉన్నాయి. 100% ఉద్యోగాలు స్థానిక ఆదివాసులకే సొంతమయ్యేలాగా వర్తించేటట్టు 21 జీవోలు ఉన్నాయి. వాటన్నిటిని కలిపి ఆదివాసీ ప్రాంత ఉద్యోగ నియామకాల చట్టం చేయాలి, షెడ్యూల్ ప్రాంత ఉద్యోగ నియామకాల చట్టం చేయాలి. అందులో భాగంగా జీవో 3కి చట్టబద్ధం కల్పించాలని మేము ఎన్నో ఏళ్ళ నుండి డిమాండ్ చేస్తూ ఉన్నాం. కానీ ప్రభుత్వం దీన్ని పెడచెవిన పెడుతూ ఆదివాసులు దగా చేస్తూ స్పెషల్ డిఎస్సిని ప్రకటించకుండా జనరల్ డిఎస్సిని రూల్ ఆఫ్ రిజర్వేషన్ ద్వారా ఇవ్వడం జరిగింది. దీన్ని పూర్తిగా మేము ఖండిస్తూ ఉన్నాం. ఆదివాసీ ప్రజానికం, ఆదివాసీ నిరుద్యోగ యువత అందరూ చాలా ఆగ్రహంతో ఉన్నారు. దీనికి ఖచ్చితంగా రాబోయేటటువంటి ఎన్నికల్లో రాష్ట్ర ప్రభుత్వానికి చెంపపెట్టు లాంటి ఒక తీర్పుని ఇవ్వబోతా ఉన్నారు. ఖచ్చితంగా రాబోయేటటువంటి ఎన్నికల్లో ఈ అధికార మదంతో చేస్తున్నటువంటి ఈ ప్రభుత్వం ఏదైతే నిర్ణయాలు తీసుకుంటుందో దాన్ని ఖచ్చితంగా వచ్చే ఎన్నికల్లో ఈ ప్రభుత్వాన్ని ఓడించి వారికి గద్దె దింపి మేము స్పెషల్ డిఎస్సి నోటిఫికేషన్ జీవో 3ని వచ్చేటటువంటి ప్రభుత్వంతో మేము చేయించుకుంటాం. ఏ ప్రభుత్వం అయితే జీవో 3కి చట్టబద్ధం చేస్తుందో ఆ ప్రభుత్వాన్ని మేము గద్దెనెక్కిస్తాం. అంతేకాకుండా ఈ ఎన్నికల ద్వారా మరొకటి ప్రకటన చేస్తూ ఉన్నాం. షెడ్యూల్ ప్రాంతంలో చాలామంది బోగస్ ఎస్టీలను, తర్వాత చాలా ఆర్థిక నేరాల్లో పాల్గొన్నటువంటి వాళ్ళని అనేక నియోజకవర్గాలు, పోలవరం కావచ్చు, పాడేరు అరకు పార్లమెంట్ నియోజకవర్గం కావచ్చు, ఇతర ప్రాంతాల్లో ఈ నాను బోగస్ ఎస్టీల్ని అభ్యర్థులుగా ప్రకటిస్తున్నటువంటి వివిధ పార్టీలకు మేము ఒక డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఖచ్చితంగా అటువంటి వాళ్ళని అభ్యర్థులుగా ప్రకటించే వీలు లేదు. ఒకవేళ చేస్తే ఖచ్చితంగా ఆదివాసీ సమాజం అంతా వాళ్ళని వ్యతిరేకించి వాళ్ళని ఖచ్చితంగా ఓడించి ఆ ప్రభుత్వాలకి తగిన బుద్ధి చెప్తాం. కాబట్టి వచ్చే ప్రభుత్వం యొక్క మెడలు వంచి మేము జీవో 3కి చట్టబద్ధత చేసుకుంటాం, షెడ్యూల్ ప్రాంత ఉద్యోగ నియామకాలని సాధించుకుంటాం, 100% ఉద్యోగాల్ని మేము పరిరక్షించుకుంటాం. అటువంటి ప్రభుత్వాన్ని రాబోయే ఎన్నికల్లో గెలిపించుకుంటామని ఖచ్చితంగా మీ ఆలోచనను మార్చుకోవాలని డిమాండ్ చేస్తూ జై ఆదివాసీ.